అలా చెప్పండి, ఈ కూటమి ప్రభుత్వం తర్వాత ఈ 18 నెలల పరిపాలన అసలు ఏం జరిగిందంటారు, అసలు ఎలా నడుస్తుందంటారు?
18 ఏళ్ళ పరిపాలన చాలా బాగుంది, చాలా అభివృద్ధి జరిగిందండి. ఆ అభివృద్ధి నిదర్శనాలు పింఛన్లే కానివ్వండి, ఉచిత బస్సే కానివ్వండి, ఉద్యోగాల పరంగా కానివ్వండి, ఏదైనా సరే మనకి ప్రజల వద్దకు వెళ్ళి పరిపాలన చేస్తున్నారండి బాబు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ. అట్లాగే మన వీళ్ళ ముగ్గురికి కూడా మన మోడీ గారి సారథ్యంలో కూడా వీళ్ళకి మంచిగా చేపించేటట్టుగా ఆయన కూడా మనకి సపోర్ట్ చేస్తున్నాడు సార్.
అంటే ఇక్కడ ఆయన అంటున్నారు, వైసీపీ నాయకులు అంటూ ఉన్నారు, 2024 to 25 మధ్యలో ఎక్కువ సార్లు జనాల మధ్యలో మా నాయకుడు ఉన్నాడు, వీళ్ళే లేరు, ఎవరికి కనపడట్లేదు అని చెప్పి అంటున్నారు. నిజంగానే ఆయన తిరిగాడు అంటారు? అసలు మీకు ఎప్పుడైనా కనపడ్డా?
నాకెప్పుడు కనపడలేదండి. ఆయన గెలుస్తాడని అప్పుడు దాకా ప్రజల్లో ఉన్నాడు. ఎప్పుడైతే ఆయనకి 11 సీట్లకే పరిమితం చేశారో అప్పటి నుంచి ఆయన బెంగళూరు ప్యాలెస్, తాడేపల్లి ప్యాలెస్, కడపలో తప్ప ఆయన ప్రజల్లోకి వెళ్ళింది లేదండి. ఇది అవాస్తవాలండి.
అంటే గత 5 ఏళ్లలో ఆయన మీరు ఎక్కువ సార్లు ఆయన కలిసారు, అసలు కలవటానికి అవకాశం ఇచ్చాడా, లేదా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ప్రజల్లోకి వెళ్తున్నారంటారా?
చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లోకి వెళ్తున్నారు. ఆయన జనాన్ని కలవడండి. ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు చెప్పినట్టుగా ఆయన పరిపాలిస్తాడు. కానీ జనాల్లోకి వెళ్ళి జనం నాడేంటని ఆయన ఇప్పటికీ తెలుసుకోడండి. ఇప్పటికీ కాదు, ఎప్పటికీ తెలుసుకోలేడు.
అంటే
కానీ దానికి విరుద్ధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రజల మధ్యకి వెళ్తారు. ఎక్కడెక్కడ ఏమున్నాయో కంపెనీలు తేవడానికి ప్రయత్నిస్తారు. అనుక్షణం కూడా ఆయన ప్రజల కోసం తపన పడే మనిషి చంద్రబాబు నాయుడు గారు. ఏ రోజు కూడా ఆయన రెస్ట్ తీసుకుంటాం అలాగేం ఉండదండి. ఆయన ప్రజల గురించి ఆలోచించి ఆయన 1వ తారీఖు ఇవ్వాల్సిన పింఛన్లు 31వ తారీఖునే ప్రజలకి ఇవ్వటం జరిగిందండి. దానికి నిదర్శనం అంతకంటే ఏం కావాలి.
అంటే గత 4 రోజులుగా కనపడట్లేదంట చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ కానీ అసలు ప్రజలు అసలు కనపడట్లేదంట. నిజంగానే ఆయన కనపడకుండా వెళ్ళిపోయారా, లేకపోతే వాళ్ళ వాళ్ళ సొంత ప్రోగ్రాం నుండి అటు వెళ్ళారంటారు అసలు?
అసలు ఈ సొంత ప్రోగ్రాంలకి చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు వెళ్ళరండి. వాళ్ళ సొంత ఊరు సంక్రాంతి మట్టికి వాళ్ళ ఫ్యామిలీతో చేపించుకుంటాం ఒకటే చంద్రబాబు నాయుడు గారిని మాకు తెలుసు. అంతమించి ఏ రోజు ఆయన జగన్లాగా ఆ టూర్లు, లండన్ టూర్లు, ఆ టూర్లు, ఈ టూర్లు ఏ రోజు వేయరండి. ఆయన ఎంతసేపు ప్రజల వద్దే ఉంటాడు, ప్రజలకే ప్రాధాన్యత ఇస్తాడు. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని ఈయన, ఈ జగన్ అనే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక 5 ఏళ్ళు పరిపాలించి 25 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళాడు. కానీ చంద్రబాబు నాయుడు అలా కాదండి. ఒక 5 ఏళ్ళు పరిపాలిస్తే మన ఏపీ ఇంకా ఎంత ముందుకెళ్తుంది, మన ఏపీని ప్రపంచంలోనే నెంబర్ 1గా చేయాలి అనే లక్ష్యంతో కూటమి నాయకులందరూ పనిచేస్తున్నారండి.
అంటే ఇక్కడ ఇంకో మాట కూడా, ఆయన టైంలో స్వర్ణయుగం నడిచింది అంటే రాష్ట్రంలో స్వర్ణయుగం నడిచింది, ఈ గవర్నమెంట్ నడవట్లేదు, పేదల పొట్ట కొడుతుంది ఈ గవర్నమెంట్ అని చెప్పి అంటున్నాను. నిజంగానే పేదల పొట్ట
పేదల పొట్ట కొట్టింది దీనికి ఉదాహరణ ఆయనండి. నోటికాడ కూడా అన్నా క్యాంటీన్లు చంద్రబాబు నాయుడు గారు పెడితే ఆయన తీసేసేస్తే పేదవాళ్ళ కడుపు ఎంత మండిందో మనకు తెలుసండి. ఇవాళ అదే పేదవాళ్ళ కోసం చంద్రబాబు నాయుడు గారు మరి తిరిగి అధికారంలో రాగానే ముందు అన్నా క్యాంటీన్లు, నాకు సంఖ్య సరిగ్గా తెలియదు కానండి, అన్నా క్యాంటీన్లు మొత్తం తెరిపించాడండి. ఇవాళ పేదల కడుపు నిండుతుందండి. బడుగు బలహీన వర్గాలు, ఒక ఆటో వాళ్ళు ఏంటి, ఒక కూలి పని చేసుకునే టాపీ వాళ్ళు ఏంటి, ఒక ఎలక్ట్రీషియన్లు ఏంటి, ఎవరైనా సరే చేతి పని వాళ్ళందరూ కూడా ఇంటికి వెళ్లకుండానే చంద్రబాబు నాయుడు గారు పెట్టి 5 రూపాయల భోజనంతో కడుపు నింపుకొని పనిచేసి ఆ డబ్బులు ఇంకా మా ఫ్యామిలీకి ఉపయోగపడతాయని చెప్పి వాళ్ళు చాలా ఇదిగా ఉన్నారండి. వాళ్ళ మట్టికి రాష్ట్రం అయితే సుభిక్షంగా చాలా బాగుందండి. ఈ పరిపాలనలో ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అంటే ఈ కూటమి ప్రభుత్వం ఫెయిల్యూర్ అయింది, ముగ్గురు కలిసి వచ్చారు, కానీ ప్రజల్లో మాత్రం ఫెయిల్ అయ్యారని చెప్పండి. నిజంగానే ఫెయిల్ అయింది ఈ గవర్నమెంట్, ఉమ్మడి గవర్నమెంట్?
ఫెయిల్ అయిన ప్రభుత్వం వైసీపీ అండి, సక్సెస్ అయిన ప్రభుత్వం టీడీపీ అండి. దానికి ఉదాహరణ ఆయన్నే చూసుకోమనండి. పేపర్లో చూసుకుంటాడు, ఛానల్లో చూసుకుంటాడు, మీడియాలో చూసుకోమనండి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏ రకంగా ముందుకు వెళ్తుంది, ఏ రకంగా సంక్షేమ పథకాలు పెడుతుంది, అన్నీ P4 పథకాలు ఏంటి, అన్నీ పేదలకు అందాలనే కదండి చంద్రబాబు నాయుడు గారి తపన.
అంటే మరి మెడికల్ కాలేజీలో P4 type అన్నారు, అది ప్రైవేట్ పరం చేయటమే కదా, ఇక్కడ ఏడా పబ్లిక్కి మీరు మేలు చేస్తున్నారని చెప్పి అడుగుతున్నారుగా.
పబ్లిక్ మేలే చేస్తున్నారండి ఆయన. మెడికల్ కాలేజీలు ఈయన కట్టేశానని చెప్పి సృష్టించుకున్న సామ్రాజ్యం అండి. అక్కడ నిజంగా కట్టినవి లేవండి, పూర్తయినవి తక్కువండి, ఎన్నో మనకైతే కరెక్ట్గా తెలీదు. చాలా వరకు నేను కట్టేశా కట్టేశా అని చెప్పుకున్నాడండి, అక్కడ ఏం లేదండి.
అంటే ఏదైనా ఒక మెడికల్ కాలేజ్ రన్ అవ్వాలంటే దాంట్లో మినిమం ఫెసిలిటీస్ ఉండాలా, ప్లస్ కాలేజీ కింద రిక్రూట్ అవ్వాలా. ఇంతమటికి స్టూడెంట్లు కూడా రిక్రూట్ అయిన పరిస్థితి లేదు. కానీ కట్టేసి ఎలా చెబుతున్నాడు అంటారు? ఆయన టైంలో అసలు రిక్రూట్మెంట్ నడిచింది అంటారు అసలు?
అంటే ఇప్పుడు ఆయన కట్టిన మెడికల్ కాలేజీలన్నిటికీ మనం వెళ్ళి చూడలేం కాబట్టి ఆయన ఒక ఫేక్ సామ్రాజ్యాన్ని సృష్టిస్తాడండి. సృష్టించి యూట్యూబుల్లో వాటిల్లో వదిలి ఏం చేస్తాడంటే ఇది నేను కట్టింది అంటాడు. నిజంగా మన ప్రజలు అందరూ చదువుకున్న వాళ్ళు ఉండరు కదండి, చదువు లేని వాళ్ళు కూడా ఉంటే నమ్ముతారండి అతని మాటలు. చదువుకున్నోడు అయితే నమ్మరండి, అతను పూర్తిగా వ్యతిరేకిస్తుందండి.
అంటే గతంలో కూడా
ప్రజలైతే పూర్తిగా వ్యతిరేకించి ఇసిగిపోయారండి.
ఆయన నమ్ముతున్నారని ఇంకా ఎందుకు ప్రగాఢంగా చెప్తున్నాడు అంటారు ఆయన?
ఎవరినండి
జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముతున్నారు, ఇంకా 2029లో మేమే వస్తాం, మాదే అధికారం అని చెప్తున్నాడు కదా.
అంటే చంద్రబాబు నాయుడు గారు చేసే పరిపాలనలో ఇంకా ఏమన్నా తప్పులు దొరుకుతాయేమో, ఇంకా ఆయన అధికారంలోకి దింపి రేపు 2029లో ఎలాగైనా హింసాత్మక ఘటనలు కూడా సృష్టించి ఎక్కాలని చూస్తున్నాడు. మొన్న ఎక్కడో ఏదో బర్త్డే కండి ఆయన రప్పా రప్పా అని చెప్పి వాటిల్ని మన బలిపశువుల్లాగా మేకల్ని గొర్రెల్ని నరికాడు. వాటిల్ని అలా నరికాడంటే అతను ఎక్కితే ఇంకెలాగుంటుందో, రౌడీ రాజ్యం ఎలా ఉంటుందో మనందరికీ కళ్ళ కట్టినట్టుగా తెలుస్తుంది.
అంటే మరి నమ్ముతున్నారని చెప్పి ఎందుకు అంటున్నాడు అండి ఆయన?
ఎవరన్నారండి నమ్ముతానని?
ఆయనే చెప్తున్నారు, నాయకులు చెప్తున్నారు, మా నాయకుడి మీద చాలా నమ్మకం ఉంది వచ్చేది.
వాళ్ళ నాయకులు వాళ్ళ తొత్తులండి, ఆయన తొత్తులు అలా చెప్పిస్తాడు. సామాన్య ప్రజల దగ్గరికి వెళ్ళండి, ఆయన గురించి నాలాగా సామాన్యుడి దగ్గరికి వెళ్ళండి, ఆయన గురించి ఏం చెప్తారో చూడండి మీరు.
మరి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదైతే ప్రజా దర్బార్ పేరుతో ఏదైతే నెల రోజుల నుంచి చేస్తుందో దాంట్లో వినతులు ఎందుకు వస్తున్నాయి అంటారు? గతంలో ఆయన వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఎంతో మేలు చేసి అన్నాడు.
వినతులు అంటే ఒకటి చెప్తానండి, దీనికి ఉదాహరణ కరెక్ట్గా ఆయన పేద ప్రజలకు ఇల్లు ఇచ్చేశారని చెప్పి ఒక మ్యాప్ లాగా సృష్టించేసి ఎక్కడ పడితే అక్కడ ఈ స్థలం నీదే అని చెప్పి రిజిస్ట్రేషన్ చేశాడు. అక్కడ ఒక్క గొయ్యి కూడా తీసి ఒక పిల్లర్ కానీ ఒక భీమ్ కానీ వేసిన దాఖలాలు లేవండి. కొన్నిటికి మట్టికి చేశాడు, అవి కూడా సగంలో ఉన్నాయండి. అది కూడా చెప్తున్నా, జనాలు ఇవాళ మాకు జగనన్న ఇల్లు వద్దు, చంద్రన్న ఇల్లు కావాలని చెప్పి ఆ ఇల్లు క్యాన్సిల్ చేయమని కొన్ని లక్షల మంది ప్రజా దర్బార్కి అప్లికేషన్లు పెట్టుకుంటున్నారు. మంగళగిరి వెళ్తున్నారు, స్టేట్ ఆఫీస్కి వెళ్తున్నారు, నారా లోకేష్ గారి దగ్గరికి వెళ్తున్నారు ప్రజా దర్బార్కి, స్థానిక ఎమ్మెల్యేల దగ్గరికి వస్తున్నారు. వాళ్ళకి ఏదన్నా లేని వాళ్ళకి ఒక ఇల్లు కేటాయిస్తారు, వాళ్ళు ఆశతో వస్తున్నారండి. ప్రజా దర్బార్కి వచ్చే అన్నిట్లో కూడా అతను ఫేక్గా ఇక్కడ నీకు ఇల్లు ఉంది, ఇక్కడ నీకు ఇల్లు ఉందని చూపించిన అక్కడ ఇల్లే లేదు. ఇల్లు చూసుకుంటే అంత మాయా ప్రపంచం సృష్టించాడండి ప్రజల మధ్యన.
అంటే ఈ 18 అంటే ఆయన చెప్తున్నాడు ఈ 18 ఏళ్ళ పరిపాలన సరిగ్గా జరగలేదు కాబట్టి, ఎమ్మెల్యేల పనితీరు బాగాలేదు కాబట్టి వినతులు వస్తున్నాయని చెప్పి అంటున్నాడు.
ప్రతి ఎమ్మెల్యే కూడా బాగా పనిచేస్తున్నాడండి, పనిచేస్తున్నారు, సారీ, బాగా పనిచేస్తున్నారు.
కానీ
చంద్రబాబు నాయుడు గారు వాళ్ళతో పని ఎలా చేయించుకోవాలో కూడా చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. ఆయన అపర మేధావండి. ఆయన ఏదైనా అనుకుంటే దాన్ని సాధించే వరకు నిద్రపోరు. అమరావతిని భ్రష్టు పట్టించాడండి ఈయన. 3 రాజధానులని జనాలను కన్ఫ్యూజ్ చేశాడండి. అమరావతి రాజధానులలో రైతులు కళ్ళమ్మట నీరు పెట్టుకున్నారండి. ఆ ఉసిరే అతనికి తగిలింది. ఇవాళ మళ్ళీ మళ్ళీ కూడా అమరావతి మళ్ళీ పుంజుకుంది. అతనికి వెళ్ళి చూడమనండి ఒకసారి, తెలిసిద్ది.
అంటే రైతులను పట్టించుకోవట్లేదు అని చెప్పండి. నిజంగా రైతులను పట్టించుకోవట్లేదు గవర్నమెంట్.
రైతుల్ని పట్టించుకుంటారండి మన డ్రోన్ కెమెరాల ద్వారా, అట్లాగా మన కలెక్టర్ల దగ్గరుండి పంటలు వేయించడం అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు చూస్తున్నారు. అంటే ఈయన పట్టించుకోవట్లేదంటే ఈయన అసలు ఇక్కడ ఉన్నాడు కదండి, ప్రతిపక్ష నేతగా అసెంబ్లీకి కూడా రాడు కదా ఆయన.
మరి ఎక్కడ ఉంటాడు అంటారు అసలు?
ఆయన బెంగళూరు, తాడేపల్లి ప్యాలెస్, కడపలో ఉంటాడండి. మళ్ళీ రేపు ఎన్నికలకు వస్తాడండి ఓట్లు అడగడానికి, అంతేనండి. ఈలోపు వీలైనంత వరకు బురద జల్లుతూ ఉంటాడు చంద్రబాబు నాయుడు గారు.
మరి అదేవిధంగా ఏదైతే రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ఏం అందట్లేదు, అసలు ఏమి ఇచ్చారంటారు? అసలు సంక్షేమ పథకాలు ఏమంది అంటారు ప్రజలకి?
సంక్షేమ పథకాలు చెప్పే కదండి, పింఛన్ల కాడి నుంచి, వికలాంగు పింఛన్ల కాడి నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ ప్లాన్గా చేసుకొస్తున్నారు. ఆటో డ్రైవర్లకి ఉచిత బస్సులు పెడితే ఆటో డ్రైవర్లు బాధపడతారని మరి ఆటో డ్రైవర్లకి డబ్బులు వేశారు. మనందరికీ తెలిసిందే. ఎవరికి సమన్వయం చేస్తున్నారు కానీ ఒకళ్ళకి ఎక్కువ ఒకళ్ళకి తక్కువ లేదండి. ప్రజలు అనేది అందరూ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో అందరూ సమానులే.
అంటే వాళ్ళకి అన్యాయాలకి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెబుతున్నాడు, ప్రైవేట్ పరం చేస్తున్నాడు, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నాడని చెప్తున్నారు కదా.
ప్రైవేట్ పరంగా చేసేదంటేనండి మనకి ఇన్కమ్ లేదండి. ఇతను మన కొన్ని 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 వేల కోట్లు నష్టం చేసి వెళ్ళాడండి, అప్పుల్లో కూరుకుపోయింది. మరి అప్పుల్లో కూరుకున్న దానికి మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి సమర్థవంతంగా అప్పులను కూడా అధిగమించేటట్టుగా మనకి సంపద ఎలా సృష్టించాలి, కంపెనీలు ఎలా తేవాలి, నిరంతరం ఆయన పోరాటం చేస్తుంటే ఈయన ఏం చేస్తున్నాడు, ప్రజల్లోకి వెళ్లకుండా శవరాజకీయాలు చేస్తున్నాడు. శవరాజకీయాలు, శవం దగ్గరికి వెళ్ళి నవ్వుతాడు. అసలు చెప్తున్నాను మాట అలా కాదు, మనం నిజంగా అతను చచ్చిపోయిన వాళ్ళ ఇంటికి వెళ్ళి బాధపడుతుంటే మనం ఓదార్చాలి. అది చంద్రబాబు నాయుడు గారి వల్ల, దీనివల్ల అవ్వదండి.
అన్న, ఈ కుటుంబ ప్రభుత్వం నిన్న 1వ తారీఖు తర్వాత విద్యుత్ ఛార్జీలు తగ్గించడానికి, ట్రోప్ ఛార్జెస్ ఏవైతే అంటే ట్రాన్స్మిషన్ లాస్ ఉన్న ఛార్జెస్ కూడా తగ్గించడానికి ప్రయత్నం చేస్తుంది. నేను అనౌన్స్ చేశాను చంద్రబాబు నాయుడు గారు. దాన్ని ఎలా చూస్తే నిజంగానే పేదలకి మేలు జరిగిద్ది అంటారా?
నిజంగానే పేదలకు మేలు జరిగిద్దండి. ఎందుకంటే అతను స్లాబ్ సిస్టమ్ అవన్నీ తెచ్చి అతను చాలా ప్రజల మీద భారం పడేలా చేశాడు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రజల మీద భారం తగ్గించడానికి చూస్తున్నాడు. స్మార్ట్ మీటర్లు కూడా తేవాలని చూశారు. ఆ స్మార్ట్ మీటర్లు అవన్నీ కూడా అతని సొంత తమ్ముడికి ఇవ్వడం వల్ల అదంతా కాంట్రాక్టు దాన్ని మన ప్రభుత్వం వచ్చి తిప్పికొట్టిందండి. ఆ స్మార్ట్ మీటర్ల వల్ల కూడా మనకి అదనపు ఛార్జీలు అవి పడతాయి. ఇవంతా కూడా పెట్టింది అతనేనండి. ఇవాళ ఒక సామాన్యుడికి పింఛను కూడా రాకపోవడానికి కూడా ఇతను పెట్టిన సిస్టమ్ వల్ల అతను చాలా నష్టపోయి ఎమ్మెల్యే గారి ఆఫీసుల చుట్టూ, కరెంట్ ఆఫీసుల చుట్టూ అన్ని చోట్ల తిరుగుతున్నారు. పింఛను కూడా రావట్లేదు వాళ్ళకి. అదేమంటే మీరు ఎక్కువ వాడారు కరెంటు బిల్ అని చెప్పి సాకు చూపిస్తున్నారు. అవి కూడా మన ప్రభుత్వం సాల్వ్ చేస్తుందండి.
అంటే ఆయన ఉన్న టైంలో పెన్షన్లు ఎక్కువ ఇచ్చారు, ఈ గవర్నమెంట్ తీసేసిందని చెప్పి అంటున్నాను. నిజంగా తీసేసారా పెన్షన్లు?
పెన్షన్లు అయితే ఇంతవరకు తీయలేదండి ఎవరికి. కొంతమంది రాని వాళ్ళు కరెంటు బిల్లు వల్ల ఇబ్బంది పడుతూ కూడా, నేను అదేగా చెప్తున్నా, దానివల్ల పెన్షన్ రాక ఎమ్మెల్యే గారి దగ్గర తిరుగుతున్నారు. అయితే ఇలా చేయడానికి కారణం ఏంటంటే ఈ ప్రభుత్వం కాదండి, గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల వీళ్ళు ఇలాగ పెన్షన్ రాక ఇబ్బందులు పడుతున్నారు. అవన్నీ కూడా మన ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ, మన నారా లోకేష్ గారి దృష్టికి కానీ అన్నీ వెళ్తున్నాయి. మన ముఖ్యమంత్రి గారి దృష్టికి నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిష్కరించుకుంటూ వస్తున్నారండి సమస్యలు.